హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ కర్రీ అయితే మా ఇంట్లో సండే స్పెషల్ అనమాట. మా వారు చేస్తున్న మటన్ కర్రీ. అందులోకి కొన్ని మసాలాలు తీసుకున్నాం. లవంగాలు, యాలక్కలు, బిర్యానీ ఆకు ఇవి తీసుకున్నాము. తర్వాత టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కామన్. ఇంక ఈ రెసిపీ చేసే విధానం ఏంటన్నది ఇప్పుడు చూసేద్దాం. మామూలుగా ఎప్పుడు మనం చిన్న చిన్న గిన్నెల్లో అట్లా చేస్తాం కదా, ఈరోజు మట్టి దాంట్లో చేద్దాము. మట్టి గిన్నెలో టేస్ట్ కూడా బాగుంటుంది. చేపల కూర చేసిన ఏదైనా నాన్ వెజ్ చేసిన బాగుంటుంది కదా, అందుకని మనం మట్టి గిన్నె తీసుకున్నాను. ఇది నాకు త్రీ హండ్రెడ్ ఎంతో పడింది. చాలాసార్లు చేసాము. దీంట్లో ఏ కర్రీ చేసినా అదిరిపోతుంది అనమాట. ఇంక ఇందులో మనం మటన్ కర్రీ చేసేద్దాం, అది కూడా మా వారి స్టైల్. ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాము. ఇంకొంచెం ఆయిల్ వేద్దాం. మీరు ఎంత కావాలో మీరు అంతే వేసుకోండి. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, ఇంకొంచెం వేసుకున్నాం అంతే. ఇంక ఇందులో మనం ముందుగా కొంచెం మసాలాలు తీసి పెట్టుకున్నాం కదా, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అవి వేసేస్తున్నాం అనమాట. కానీ కుండలో ఏది చేసినా టేస్ట్ బాగుంటుందండి. చేపల కూర అయితే నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. మనకి ఇవి బయట చాలా ఈజీగా దొరుకుతున్నాయి బైపాస్లో. అవి కొంచెం మసాలా గిన్నె కొంచెం వేడైతే, గిన్నె కూడా ఎక్కువ వేడి అవ్వలేదు, మసాలాలు వేగితే చాలు. ఇంకా మనం ఇందులోనే ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాము. కొంచెం మసాలాలు మారుతాయి, చేసే విధానం బాగుంటుంది. అందులోనూ మనం చేసే గిన్నెని బట్టి ఉంటుంది అనమాట ఏదన్నా టేస్ట్ వచ్చేసి. నాన్ వెజ్ ఆల్మోస్ట్ ఇలాంటి గిన్నెల్లోనే చేస్తున్నాం మేము. ఇంక ఇవి కూడా ఎర్రగా వేపేసుకుందాం. ఇంక ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ ఉంటుందా, ఒక స్పూన్ ఉంటుందండి. అంటే మేము మటన్ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట, దానికి తగ్గట్టు వన్ స్పూన్ వేసుకుని ఉల్లిపాయలు వేగాక ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపేస్తాం. ఇంకా అది వేగింది కదా, ఇంకా పసుపు పసుపు కొంచెం వేసుకున్నాము. ఇంక మనం ఇప్పుడు మటన్ వేసేసుకుందాం. ఈ స్టైల్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందరం చేసేలాగే కొంచెం స్టైలు మసాలా మారుతాయి అంతే.
కలిపేసి మూత పెట్టేద్దాం కాసేపు. ఇది మటన్ ముందుగానే ఉడకపెట్టేసామండి. ఒక త్రీ విజిల్స్ వేయించాము కుక్కర్లోని. ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి ఉడకపెట్టేసాం అనమాట, తొందరగా కర్రీ అయిపోతుంది అని. అది కొంచెం వేగింది కదండి నూనెలో. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాము. ఇది కొంచెం స్పైసీగా ఉంటుంది గుంటూరు కారం. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసామంతే. మీరు మీ స్పైసీని నచ్చినట్టు వేసుకోండి. ఇంకా కారం వేసాం కదా, కొంచెం మూత పెట్టి ధనియాల పొడి వన్ స్పూన్, ఓన్లీ ధనియాలే, కొంచెం ఆయిల్ వేయకుండా వేయించేసుకున్నాము. అది మిక్సీ పట్టేసుకున్నాము. ధనియాల పొడి వేసేసుకుని ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవచ్చు. మనం మటన్ ఉడకపెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, అవి వేసేస్తున్నాం. ఇవి జ్యూసీ జ్యూసీగా ఈ వాటరే చాలా బాగుంటుంది. ఈ వాటర్ వేస్తాం, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయట్లే. ఒకవేళ మీకు బాగా గ్రేవీగా కావాలి అంటే వేసుకోండి తప్ప ఈ వాటర్ వేస్తే సరిపోతుంది కర్రీకి అయితే.
ఇంక ఇందులో ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంది కదండి, చెక్క, లవంగం, యాలక్కాయలు అవన్నీ వేసినవి ఇంక ఇందులో వేస్తున్నాం అన్నమాట. ఇంకా లాస్ట్లో ఇంకంతే గరం మసాలా వేసేసాము. ఇంకా కొత్తిమీర వేసి కూర దించేసుకోవడమే. మాకు అలా దగ్గరికి సరిపోతుంది. కొంచెం సెమీ గ్రేవీలా ఉంది అంతే. మీకు బాగా.